Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ మెంతికూర చిన్న టబ్లో ఈజీగా ఎలా పెంచుకోవచ్చో చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ నైట్ అంతా నానబెట్టిన మెంతుల్ని ఇలా బకెట్లో పల్చగా వేసుకోవాలి. నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇలా మెంతులు వేసిన తర్వాత మట్టి పైన పల్చగా వేయాలి, మరి ఎక్కువ వేయకుండా. ఇసుకైనా పర్లేదు, మట్టి అయినా పర్లేదు, పల్చగా వేయాలి. మరి మందంగా వేయకుండా కొద్దిగా లైట్గా నేను చూపిస్తున్నాను కదా, అలా వేయాలి. ఏమైనా పుల్లలు కానీ డస్ట్ కానీ ఉంటే తీసేయాలి. అలా వేసిన తర్వాత లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేయాలి. మట్టి అంతా తడిసేటట్టు వాటర్ స్ప్రింకిల్ చేయాలి. 3 రోజుల తర్వాత మెంతులు ఇలాగా మొలిచినాయి. 5 రోజులకి ఇలా ఉన్నాయండి మెంతులు. రోజుకి ఒక పూట లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. 5 రోజుల తర్వాత ఇలా ఉన్నాయి మెంతులు, మెంతికూర. 8 రోజులకి ఇలా వచ్చింది మెంతి కూర. 11 రోజులకి హార్వెస్ట్కి రెడీ అయింది. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం మెంతి కూరని. చూడండి ఎంత బాగా వచ్చిందో.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కిన వెంటనే ఆల్ బటన్ నొక్కిన వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇలా పైన వేర్లు రాకుండా పైన కొమ్మల మట్టికే కట్ చేస్తున్నాను. ఆకు చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉందో. మెంతికూర పప్పు కానీ పచ్చడి కానీ చాలా బాగుంటుందండి. మా ఇంట్లోకి సరిపోతుంది మెంతికూర. ఆ బౌల్లో వేస్తున్నాను. మిగిలింది మిగతాది ఉంటుంది కదా వేర్లు, ఆ మిగిలిన స్టెమ్స్ అన్నీ మళ్ళీ వేరే పాట్లోకి లైట్గా మట్టి వేసుకొని అది ఎరువులాగా వాడుకోవచ్చు. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎరువులాగా ఎలా వాడుకోవచ్చు అనేది. మెంతికూర మొత్తం కోసిన తర్వాత బౌల్ నిండుగా వచ్చింది.